Hi friends, అత్యంత బాధాకరమైన విమాన ప్రమాదం మన భారతదేశంలో జరిగింది. ఈపాటికే మీరు దానికి సంబంధించిన వార్తలు కొంత చూసే ఉంటారు. అయితే విమాన ప్రమాదానికి కారణం ఏమిటి అన్నది ప్రస్తుతం అన్వేషిస్తూ ఉన్నారు. సాధారణంగా అండి విమాన ప్రమాదాలు జరిగాయి అంటే మూడు కారణాలు చాలా మేజర్గా మనకు కనిపిస్తాయి. ఒకటి సాంకేతికపరమైన కారణం, అది ఇంజన్లో ఉండొచ్చు, ఫ్లైట్లో ఉండొచ్చు, రకరకాల భాగాలలో ఉండే సాంకేతిక పరమైన కారణాలు. ఇది మొట్టమొదటిది. రెండోది ఎక్స్టర్నల్ కారణాల విషయానికి వస్తే పక్షులు. చాలా సందర్భాలలో విమానాలు కుప్పకూలిపోవడానికి పక్షులు కారణమవుతాయి. సడన్గా ఒక మూడు నాలుగు పక్షులు వచ్చి విమానం యొక్క రెక్కకు ఢీకొట్టిన, ముఖ్యంగా టేకాఫ్ అయ్యే టైంలో కానీ ల్యాండ్ అయ్యే టైంలో కానీ చాలా చాలా ఇంపార్టెంట్ ఆ టైము. ఆ టైంలో పక్షులు వచ్చి విమానంలోని కొన్ని సున్నితమైన భాగాలుంటాయి, అక్కడికొచ్చి ఢీకొట్టాయనుకోండి విమానాలు నేలకూలినటువంటి సందర్భాలున్నాయి. మూడోది ఎవరైనా సరే కావాలని చెప్పి దురుద్దేశంతో చేయడం, అంటే తీవ్రవాదులకు సంబంధించినవి, ఇవి కూడా ఎక్స్టర్నల్ ఎంటిటీ కిందికి వస్తాయి. మేజర్గా ఈ మూడు కారణాలు మనకు కనిపిస్తాయి. అయితే ప్రస్తుతం ఈ మూడు కారణాలను విశ్లేషించే పనిలో ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తోంది. గుజరాత్లోని అహ్మదాబాద్లో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఆ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. షాహీబాగ్ హోటల్ సమీపంలో విమానం కుప్పకూలింది. అయితే ఆ కుప్ప కూలేటప్పుడు కూడా అండి అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే అది ఒక మెడికల్ కాలేజీ హాస్టల్ మీద కుప్పకూలడము, అట్లా దూసుకుంటూ వెళ్ళడము, దానివల్ల ఆ బిల్డింగ్లో ఉన్న డాక్టర్లు, ముఖ్యంగా మెడికల్ స్టూడెంట్స్ వాళ్ళు కూడా కొంతమంది మరణించినట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఇప్పటికీ అంటే ఒక సమాచారం ప్రకారం చూస్తే ఆ బిల్డింగ్లో ఉన్న ఇరవై మంది డాక్టర్లు మరణించినట్టుగా సమాచారం అందుతోంది. అంటే చూడండి, వాళ్ళు ఎవ్వరూ కూడా విమానంలో ప్రయాణం చేయనే లేదు. అంటే చావు ఎలా వస్తుంది, ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి ఎలా వస్తుంది అన్నది తెలియనటువంటి పరిస్థితి. పోనీ ఆ విమానం లోపల కూర్చొని ఏమైనా ప్రయాణం చేశారా? లేనే లేదు. వాళ్ళ తిప్పలు వాళ్ళు ఏదో మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉన్నారు, కొంతమంది భోజనం చేస్తూ ఉన్నారు, కొంతమంది డార్మెటరీస్లో ఉన్నారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. పైనుంచి విమానం వచ్చి వాళ్ళ బిల్డింగ్ మీద కుప్ప కూలిపోతుంది అని ఎవరైనా సరే కనీసం ఊహిస్తారండి? ఊహించనటువంటి అతి భయానకమైనటువంటిది ఇదొకటి. అయితే అండి ఇంకొక విషయం మీద కూడా చర్చ జరుగుతోంది. ఇది బోయింగ్ సంస్థకు చెందినటువంటి విమానం, ఈ ఎయిర్ ఇండియా విమానము Boeing seven eight seven Dreamliner విమానం. సరే, నెంబర్ అంటే A I one seven one, number పక్కన పెట్టేయండి. మెయిన్గా అండి బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్కి సంబంధించినటువంటి విమానాల మీద చర్చ గత కొంతకాలంగా వస్తోంది. అంటే విమాన తయారీ సరిగ్గా చేయలేదా ఏంటి అని, మెయింటెనెన్స్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అని. కానీ అండి పదకొండు సంవత్సరాల నుంచి చాలా సక్సెస్ఫుల్గా ఈ విమానము నడుస్తోంది.
నిజానికి పదకొండు సంవత్సరాలు వయస్సు విమానంది అంటే చాలా తక్కువ వయస్సు అనే అర్థం, ఎక్కువ వయస్సు ఏం కాదు విమానంది కూడా, అంటే మరి పాత విమానం కూడా కాదు. బట్ ఏం జరిగింది అన్నదే చాలా పెద్ద చర్చగా ఉంది. ఎందుకంటే విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఇది కుప్పకూలిపోయింది ఈ ప్యాసింజర్ విమానము. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్నటువంటి విమానము. దీని మీద అండి చాలా చాలా మల్టీ డైమెన్షన్స్లో ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా జరుగుతుంది కూడా. అయితే కొంతమంది ఏమో ముఖ్యంగా సాంకేతిక వైఫల్యాలకు సంబంధించి ఎక్స్టర్నల్ విషయాల గురించి మనం మాట్లాడినప్పుడు పక్షులు పక్షులు అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. అయితే సీనియర్ పైలట్ సౌరభ్ భట్నాకర్ అని ఆయన కాసేపటి క్రితం ఒక నేషనల్ మీడియాలో మాట్లాడుతుండడం నేను చూశాను. ఆయన అనడం ఏంటంటే, సౌరభ్ భట్నాకర్ ఆయనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకు. అంటే ఈ సిచ్యువేషన్ని బట్టి చూస్తూ ఉంటే పక్షులు వచ్చి ఢీకొట్టాయి విమానాన్ని, దానివల్ల రెండు ఇంజన్స్ కూడా శక్తి కోల్పోయి ఉండొచ్చు అనేది ఒక లెవెల్లో చూస్తే అర్థమవుతోంది. టేకాఫ్ కూడా సరిగ్గా కాలేదు విమానము. పైకి వెళ్లాల్సినటువంటి విమానం ఒక్కసారిగా ఒక కుదుపుతో కిందికి దిగినట్టుగా ఫుటేజ్లో స్పష్టంగా కనిపిస్తోంది. పైలట్ వెంటనే ఆయన మేడే కాల్ ఇచ్చారు. ఆ ఇంజన్ తన పవర్ కోల్పోవడము, లేకపోతే విమానం పైకి ఎగరలేకపోయినటువంటి సిచ్యువేషన్స్లో ఇలా జరుగుతుంది. బట్ ఏది ఏమైనా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది అని చెప్పి ఆయన అంటున్నారనమాట. అయితే అండి ఐసీఏఓ అంటాం, అంటే అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ, అది ఇస్తున్నటువంటి డేటా ప్రకారం చూస్తే విమానాలను పక్షి వచ్చి ఢీకొట్టే ఘటనల్లో తొంభై రెండు శాతం అంతగా ప్రస్తుతం ఏమీ ప్రమాదం ఉండడం లేదు, విమానాలు ఆ విధంగా తయారవుతున్నాయి. కేవలం ఎనిమిది శాతం సిచ్యువేషన్స్లో మాత్రమే పక్షులు ఢీకొట్టినప్పుడు అది భయంకరమైన ముప్పుగా పరిణమిస్తోంది అని చెప్పి వాళ్ళ ఎస్టిమేషన్ చెప్తోంది. అయితే మెయిన్గా అండి ఇంజన్ లోపలికి పక్షులు కూరుకుపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్లో మాత్రం ఇక ఫ్లైట్ కుప్పగూలిపోవడము చాలా భయానకమైన పరిస్థితులు చోటు చేసుకుంటాయి. మరికొన్ని సందర్భాలలో పక్షులు, ముఖ్యంగా అందులో పెద్ద పెద్ద పక్షులు, కొన్ని రాబందులు లాంటి పక్షులు వచ్చి ఢీ కొట్టడము, ఆ చుట్టుపక్కల ఉండడము, అవన్నీ ఉన్నప్పుడు కూడా విమానాలను ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తూ ఉంటారు అని చెప్పి ఐసీఏఓ డేటా అనేది ఇస్తుంది. అయితే ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫోర్ ఇస్తున్నటువంటి డేటా ప్రకారం చూస్తే అండి, ఈ ప్రమాదానికి ముందు విమానం కేవలం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు వరకు మాత్రమే వెళ్ళింది అని తెలుస్తుంది. అంటే ఇంకా చాలా తక్కువ ఎత్తులోనే ఉంది విమానం. అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేటటువంటి విమానంలో, ఎందుకంటే లండన్ దాకా వెళ్ళాలండి విమానము, దాంట్లో ఫ్యూయల్ ఏ స్థాయిలో ఉంటుందో ఆలోచించండి. ఇంధనము చాలా చాలా భారీగా స్టోర్ అయ్యి ఉంటుంది. సో ప్రమాదానికి సంబంధించిన ఆ దృశ్యాలు అవన్నీ చూస్తూ ఉంటే ఎత్తుకు వెళ్ళడానికి బదులు విమానము వేగంగా నేల వైపుకు దూసుకెళ్ళినట్టుగా కనిపిస్తుంది. అంటే ఇంత భారీగా ఉన్నటువంటి ఈ పెద్ద విమానము, ఇంత వెయిట్, అంత ఫ్యూయల్ ఉన్నటువంటి విమానము అంత తక్కువ హైట్లో ఇంత దారుణంగా కింద పడడం అన్నది చాలా భయానకమైన ప్రమాదాన్ని సృష్టిస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయితే అండి, ఇప్పటికే ఈ విమాన ప్రమాదానికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆయన గుజరాత్ ముఖ్యమంత్రితో ఫోన్లో మాట్లాడారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం జరిగినటువంటి ఆ విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆయన ఉన్నారా లేదా ఉన్నారా లేదా అని చాలాసేపటి వరకు ఒక చర్చ అనేది నడిచింది. ఆయన కూడా ఉన్నారు, ఆయన పేరైతే ఉంది, మరి ఎక్కారా లేదా ఏంటి అన్నది కన్ఫర్మ్డ్గా చాలామంది చెప్పలేకపోయారు. కానీ ఇప్పుడు మనకు కాసేపటి క్రితం కన్ఫర్మేషన్ వచ్చిందండి. విజయ్ రూపానీ, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన కూడా ఈ విమాన ప్రమాదంలో మృతి చెందినట్టుగా కన్ఫర్మ్ చేశారు. ఆయన గుజరాత్కు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి చాలా సీనియర్ నేత విజయ్ రూపానీ. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి అలాగే గుజరాత్ భాజపా రాష్ట్ర అధ్యక్షుడైన సిఆర్ పాటిల్ గారు ధృవీకరించారు. లండన్లో ఉన్న తన కుమార్తెను చూడడం కోసం విజయ్ రూపానీ ప్రయాణానికి ఆయన బుక్ చేసుకొని వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ప్రమాదం జరిగిన వెంటనే చెక్ చేశారు. ఆయన పేరుతో ఉన్నటువంటి ఆ ప్రయాణికుల లిస్టులో ఆయన పేరుతో ఉన్నటువంటి ఆ డేటాను బాగా వైరల్ చేశారు. ఉన్నారా లేదా ఈయన, ఉన్నారా లేదా, ఈయన పేరుందేంటి, విజయ్ రూపానీ పేరు అని చెప్పి చాలాసేపు చూశారు. బట్ ఇప్పుడైతే కన్ఫర్మేషన్ ఇచ్చారండి, ఆయన ఆ విమానం ఎక్కినట్టు నిర్ధారించే ఆ ప్యాసింజర్స్కు సంబంధించినటువంటి లిస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇనీషియల్ లిస్టులో పేరున్నంత మాత్రాన విమానం ప్రతి ఒక్కరు ఎక్కాలని లేదు కదా, చాలామంది క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటారు. In fact flight journeys last మినిట్లో క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఎక్కారా లేదా అని చెప్పి బోర్డింగ్ అయ్యే ముందు కాకుండా ఫైనల్గా ఫైనల్ కాల్ ఉంటుంది చూసారా, ఫైనల్గా మనం విమానం ఎక్కబోయే ముందు అక్కడ ఒకరు కూర్చొని మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేస్తారు. అంతర్జాతీయ విమానాలు అయితే మళ్ళీ ఒకసారి మన పాస్పోర్ట్, వీసా, అమెరికా అయితే గ్రీన్ కార్డులు ఉంటే గ్రీన్ కార్డులు, ఇట్లా ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వాళ్ళు ఒక రౌండ్ చెక్ చేస్తారు. లాస్ట్కి ఇక విమానం లోపలికి ఎక్కడం కంటే ముందు ఒక్కొక్కసారి ఒక వెహికల్లో కూడా తీసుకెళ్తారు కదా విమానంలోకి. సో అక్కడ చెక్ చేస్తారు కదా, ఆ లిస్ట్ తీసుకొని చెక్ చేసి కన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆయన మృతి చెందారు. సో వీరి పూర్తి పేరండి విజయ్ రామ్ నిక్లాల్ భాయ్ రూపానీ, షార్ట్ కట్లో విజయ్ రూపానీ అని చెప్పి పిలుస్తారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒక కుమార్తె ఉంది. చిన్న కుమారుడు పూజిత్, ఆయన ఆల్రెడీ ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. కుమార్తె లండన్లో ఉంటున్నారు. పాపం ఆమెను చూడ్డానికి వెళుతూ వీరు ఈ విమానంలో అసువులు బాశారు. అయితే ఇప్పటికే అండి మృతుల కుటుంబాల కోసం టాటా గ్రూప్ ఒక్కొక్కరికి కోటి రూపాయలు అందజేయబోతోంది. గాయపడినటువంటి వాళ్ళ వైద్య ఖర్చుల కోసం కూడా టాటా గ్రూప్ మేము భరిస్తాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ గాయపడినటువంటి వాళ్ళందరినీ సంరక్షించే రెస్పాన్సిబిలిటీ మాదే. బీజే మెడికల్ హాస్టల్ కుప్పకూలింది కదా, దాని నిర్మాణానికి కూడా మా వంతు మేము సహాయం చేస్తాము అని చెప్పి ఇప్పటికే Tata Sons chairman N Chandra ఆయన ప్రకటించారు, ఒక ప్రకటన విడుదల చేశారు. ఎంత కూడా అండి ఒక షాక్ లాగా ఉంది ఈరోజు. ఒక విషయం చెప్తాను. ఈరోజు ఉదయము అంటే మాకు నిన్న రాత్రి జెమినీ టీవీలో రామాయణం ఏదో వస్తూ ఉంటే నేను అలా కాస్త కూర్చొని చూస్తూ ఉన్నాను. రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోయే సీన్ ఒకటి తీస్తూ ఉన్నారు. అది కూడా పుష్పక విమానంలో ఎత్తుకుపోతూ ఉన్నట్టుగా సీన్ ఉందన్నమాట. జటాయు పక్షి, ఇప్పుడు అసలు అసలే విఎఫ్ఎక్స్ చాలా అద్భుతంగా తీస్తున్నారు కదా, జటాయు పక్షి వచ్చి రావణాసురుడి మీద దాడి చేసి ఆ రావణాసురుడికి సంబంధించిన పుష్పక విమానాన్ని ఢీకొట్టి అది కుప్పకూలుస్తుంది. సో రావణాసురుడు, అందులో ఉన్న సీత, పుష్పక విమానము, ఢీకొట్టినటువంటి జటాయువు ఒక పక్క, అందరూ నేల కూలిపోతారు. అది చూసి నేను అంటూ ఉన్నాను మా ఇంట్లో వాళ్ళతో, అరే బాధేశాడు ఈ సీను. ఇంతకుముందు ఎప్పుడు ఏ సినిమాలలో కూడా అంటే రామాయణానికి సంబంధించిన వాటిలో ఎప్పుడు తీయలేదు. జటాయు పక్షి అంత స్పీడ్లో వచ్చి పుష్పక విమానాన్ని స్ట్రైట్గా వచ్చి ఒక్క డాష్ ఇచ్చేసరికి అది కుప్పకూలిపోయింది పుష్పక విమానము. జనరల్గా అదే జరుగుతుంది విమాన ప్రయాణాలకు సంబంధించి. ఒక చిన్న పక్షి వచ్చి సరైనటువంటి స్పాట్లో వచ్చి కొట్టింది అని అంటే ఎంత పెద్ద విమానమైనా సరే, ఎంత శక్తివంతమైన విమానమైనా సరే అది కుప్పకూలిపోతుంది. అలాంటి చరిత్రలు ఉన్నాయి విమాన ప్రమాదాలలో అని చెప్పి నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్తున్నాను. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఎవరన్నా జెమినీ టీవీలో రామాయణంలో ఈ సీన్ వచ్చిందా లేదో చెక్ చేయండి. ఈరోజే కదా, ఇప్పుడు మన భారతీయ కాలమానం ప్రకారం ఈరోజే కదా విమాన ప్రమాదం జరిగింది, జెమినీ టీవీలో ఈరోజే ఉంటుంది చూడండి అది. సో నేను ఉదయం లేచేసరికి షాకింగ్ ఈ న్యూస్ చూసేసరికి నాకు పెద్ద షాక్ అనమాట. అయితే ఎంతమంది మృతి చెందారు అన్నది ఇప్పుడే చెప్పలేము అని చెప్పి అంటూ ఉన్నారండి. మొత్తం ఓవరాల్గా చూస్తే విమానంలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉన్నారు, యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు ఉన్నారు, ఏడుగురు పోర్చుగల్ దేశానికి చెందిన వాళ్ళు ఉన్నారు, ఒకరు కెనడా దేశానికి చెందిన వాళ్ళు ఉన్నారు. సో వీరిలో ఎంతమంది మృతి చెందారు, ఏం జరిగింది అనేది ఇప్పుడే చెప్పలేకపోతూ ఉన్నాము అని చెప్పి అంటూ ఉన్నారు. కొన్ని లెక్కల ప్రకారం వంద మంది మరణించారు అంటున్నారు, కొన్ని లెక్కల ప్రకారం తొంభై మంది అంటున్నారు. సరే, అవన్నీ మనకి ఇప్పుడు లెక్కలు అవన్నీ మనం మాట్లాడడం కరెక్ట్ కాదు, మనకు ఒక క్లారిటీ అవన్నీ వచ్చేంత వరకు. అయితే విమానంలో లెవెన్ ఏ అనే సీట్లో ప్రయాణం చేస్తున్న వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు అన్న విషయం మాత్రం బాగా బయటకు వచ్చింది, వైరల్ అవుతుంది. అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే అండి, ఆ విమానము ముఖ్యంగా జనాలు ఉన్న ప్రాంతంలో కూలడం వల్ల అక్కడ కొంతమంది మరణించి ఉంటారు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా అంటే ఆ ప్రమాదం జరిగినటువంటి స్థలంలో ఆఫీసులు ఉన్నాయి, కొన్ని ఇళ్ళు కూడా ఉన్నాయి ఒకవైపు. అంటే బయట ఎంతమంది మరణించారు, విమానం లోపల ఎంతమంది మరణించారు అనేది మనకి ఇప్పుడే క్లారిటీ రాదు. బట్ ఏ పాయింట్ వల్ల ఈ ప్రమాదం జరిగింది అన్నది తేలాల్సినటువంటి అవసరం ఉంది, తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. చాలా లోతుగా ఇన్వెస్టిగేషన్ అనేది జరగాల్సినటువంటి అవసరం ఉంది. కావాలని ఎవరన్నా చేశారా అన్నది తెలిస్తే మాత్రం చాలా చాలా తీవ్రమైనటువంటి చర్యలు అవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే కొంతమంది పక్కనున్న శత్రు దేశాలకు సహాయం చేసే బ్యాచ్లు వీళ్ళందరూ కూడా ఉంటారు కదండి. ఇప్పుడు వాళ్ళల్లో కొంతమంది ఒక స్లీపర్ సెల్స్ లాగా ఉండి రకరకాల ప్రదేశాలలో భారతదేశంలో ఉద్యోగాలు సంపాదించి ఇట్లా ఏమైనా వెధవ పనులు చేస్తున్నారనుకోండి, అది కూడా కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అమెరికా ఎంత పెద్ద సంఘటనను చూసిందో మనందరికీ తెలిసిందే. అమెరికాలో సెప్టెంబర్ పదకొండు దాడి అంటే ఒకసారి ఉలిక్కి పడతారు అందరు అమెరికాలో. అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలలో పుట్టినటువంటి పిల్లలకు పెద్దగా దాని ఇంపాక్ట్ తెలియకపోవచ్చు అమెరికాలో. కానీ అందుకే తీవ్రవాదం గురించి కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు యూనివర్సిటీలలో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదండి. అలాంటి వాళ్ళు పెరుగుతున్నారు ఈ మధ్య అమెరికాలో జనరేషన్స్. అంతకుముందు జనరేషన్ వాళ్ళందరికీ తెలుసు సెప్టెంబర్ పదకొండు దాడి ఎలా జరిగింది, ఎంత భయానకంగా జరిగింది అని. పైలట్లుగా ఉద్యోగాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు, తీసుకెళ్లి వాటిని ఢీ కొట్టడము, కొంతమంది ఏమో లోపలికి ఎక్కి కూర్చున్నారు. ఇవన్నీ ఒక పెద్ద చాలా కాంప్లెక్స్ స్ట్రాటజీ అనేది వేసుకొని ఎగ్జిక్యూట్ చేశారు అప్పట్లో. మరి అలాంటిది ఏమన్నా మొన్న ఆ మధ్య పాకిస్తాన్ భారతదేశానికి మధ్య జరిగినటువంటి సంఘటనలు అన్నీ తెలిసిందే. సో ఇట్లా ఎవరన్నా మరి ఆ కోణంలో ఏమన్నా ఎవరన్నా చేశారా అన్న ఇన్వెస్టిగేషన్ కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, అది కూడా జరుగుతుంది. అంటే ఆ సిగ్నల్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నెక్స్ట్ ప్రతి ఒక్కడి ఫోన్ కాల్స్, వాళ్ళ ఈమెయిల్స్, వాళ్ళ వేర్ అబౌట్స్ అన్నీ అండి. ఇప్పుడు ఎన్ఐఏ చాలా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఎందుకంటే నేను చెప్పినటువంటి మూడు కారణాలలో ఏ కారణమన్నా అయ్యి ఉండొచ్చు కదా. పక్షి కారణమై ఉండొచ్చు, టెక్నికల్ అంశాల కారణమై ఉండొచ్చు, ఎక్స్టర్నల్ ఎంటిటీస్ కారణమై ఉండొచ్చు. ఈవెన్ టెక్నికల్ కారణాలలో కూడా ఎక్స్టర్నల్ ఎంటిటీస్ ఎవరన్నా దూరి ఉండే అవకాశం ఉంటుంది. ఒక విమానం ఎగరాలి వెళ్ళాలి అని అంటే ఆ గ్రౌండ్ కంట్రోల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది పనిచేయాలి, విమానంలో పైలట్లు పనిచేయాలి కదా. సో ఏం జరిగింది, ఏంటి, వాళ్ళ వేర్ అబౌట్స్ ఏంటి అనేది మొత్తం అండి ఇన్వెస్టిగేషన్ అనేది ఖచ్చితంగా చేస్తారు. ఈలోపే మనం అదే కారణమై ఉంటుంది, ఇదే కారణమై ఉంటుంది అని చెప్పి మనం ఇదమిద్దంగా చెప్పలేము. ఇప్పటి వరకు జరిగినటువంటి ఆ ప్రమాదం చూసి ఇగో ఇలా జరిగి ఉండొచ్చు, అలా జరిగి ఉండొచ్చు అని చెప్పి ఆల్రెడీ విమానాన్ని కొన్ని వేల గంటల పాటు నడిపినటువంటి సీనియర్ పైలట్లు, ఎక్స్పర్ట్స్ వాళ్ళు ఏమన్నా కొంత గెస్ చేసే అవకాశం ఉంటుంది. అంటే పై లెవెల్లో కూడా వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్పలేరు వాళ్ళు కూడా. బట్ విమానం టేక్ ఆఫ్ అయిన విధానము, అది కిందికి దిగొచ్చిన విధానము అవన్నీ చూస్తుంటే వాళ్ళకి కొంత ఐడియా ఉంటుంది. బట్ ఎన్ని ఐడియాస్ ఉన్నాయి ఏమన్నా అందరు కూడా వాళ్ళు బయటికి చెప్పరు, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ. ఇన్వెస్టిగేషన్ మాత్రం ఖచ్చితంగా అండి చాలా లోతుగా జరిగి తీరాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ మధ్య కాలంలో మన భారతదేశానికి సంబంధించి ఇంత పెద్ద విమాన ప్రమాదము జరగలేదు. మలేషియాకు సంబంధించి మనం విన్నాం, ఇంకా చాలా దేశాలకు సంబంధించి మనం విన్నాం. ఆ మధ్య అమెరికాలో ఒక హెలికాప్టర్కు సంబంధించినటువంటిది మనం విన్నాం. అమెరికాలో చిన్న చిన్న విమానాలు, ఈ ప్రైవేట్ జెట్లు, ప్రైవేట్ విమానాలకు సంబంధించినవి మనం వింటూ ఉంటాం. కానీ ఆ మధ్య పోయిన సంవత్సరమే అనుకుంటాను, దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి ఒక విమాన ప్రమాదం మనం విన్నాం. చాలా చాలా భయానకమైనటువంటి, అత్యంత దుర్భరమైన, బాధాకరమైనటువంటి ప్రమాదం మనం విన్నాం. బట్ మన భారతదేశానికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఇంత భారీ ప్రమాదం మనం వినలేదు. విమానం అంటే ఎప్పుడైనా కానీ టేక్ ఆఫ్ అయ్యే టైము, ల్యాండ్ అయ్యే టైం అనేది ఈ రెండు కూడా చాలా క్రూషియల్. ఒక్కసారి అది సక్సెస్ఫుల్గా టేక్ ఆఫ్ అయ్యి ఒక లేయర్ దాటి పైకి వెళ్ళింది అని అంటే ఇంకా ప్రశాంతంగానే వెళ్ళిపోతూ ఉంటుంది, సమస్యలు తక్కువగానే ఉంటాయి. ల్యాండింగ్, టేక్ ఆఫ్ రెండే చాలా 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 టఫ్ అన్నమాట. అందుకే చాలామంది కూడా ఈ ల్యాండ్ అయ్యే టైంలో, టేక్ ఆఫ్ అయ్యే టైంలో కూడా కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఒక టెన్స్డ్గా కనిపిస్తూ ఉంటారు. ప్రయాణికుల్లో కూడా ఒక రకమైన టెన్షన్ అనేది ఉంటుంది. అంటే రెగ్యులర్గా ప్రయాణాలు చేసేటటువంటి వాళ్ళలో అది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ now and then విమానాలు ఎక్కే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఈవెన్ వేరే దేశాలలో ఉండే వాళ్ళు కూడా రెగ్యులర్గా విమానాలు ఎక్కుతారని రూల్ ఏం లేదు కదండి. ఇప్పుడు ఏ అమెరికాకో, ఆస్ట్రేలియాకో, ఏ లండన్కో వెళ్ళారనుకోండి, మళ్ళీ రెండేళ్లకు, మూడేళ్లకో, నాలుగేళ్లకో ఒకసారి విమానం ఎక్కొచ్చు వాళ్ళు. మీరు అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. ఆ టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ టైంలో కొంతమంది ఆ టెన్షన్కి లోన్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒత్తిడిలో మార్పు అనేది ఉంటుంది. ముఖ్యంగా ల్యాండ్ అయ్యే టైంలో కొంతమంది ఆ చెవులు దిబ్బడేసినట్టుగా ఉండడము, చెవుల్లో ఒక నొప్పి ఉండడము, విమానం దిగిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు ఉండడము, అవన్నీ కూడా మనం గమనించవచ్చు. ఈ రెండు కూడా అండి చాలా టఫ్. సో అత్యంత టఫ్ అయినటువంటి ఆ టేక్ ఆఫ్ టైంలో విమానము ఇట్లా ప్రమాదానికి గురవ్వడము చాలా చాలా బాధాకరము. చూద్దాం మరి ఏం జరుగుతుంది, ఏంటి విషయాలు, వివరాలు అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇప్పటికే ఇప్పటికే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో మాట్లాడారు, అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. ఒక దుర్భరమైన దినంగా ఇది మాత్రం మిగిలిపోతుంది. అది విషయం. ధన్యవాదాలు.